నెల్లూరు 48వ డివిజన్ నందు వీరబ్రహ్మస్వామి సంతలో అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గురుస్వామి పోలేరు సురేష్ ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, తాళ్లపాక అనురాధ పాల్గొన్నారు. అనంతరం పూజా కార్యక్రమాలు నిర్వహించి గురుస్వామి సురేష్ అతిథులను సన్మానించారు. అన్నదానం అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. నెల్లూరు 48వ డివిజన్ నందు వీరబ్రహ్మస్వామి సంతలో అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గురుస్వామి పోలేరు సురేష్ ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, తాళ్లపాక అనురాధ పాల్గొన్నారు. అనంతరం పూజా కార్యక్రమాలు నిర్వహించి గురుస్వామి సురేష్ అతిథులను సన్మానించారు. అన్నదానం అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
గత 18 సంవత్సరాలుగా నిత్యం అన్నదాన కార్యక్రమం పెడుతూ అయ్యప్ప భక్తులకి ఇరుముడి కార్యక్రమాన్ని ఒక బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి తమ్ముడు కొన్నేరు సురేష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. ప్రతిసారి ఇట్లా అన్నదానం చేయటం, ఇట్లా ఇరుముడి కట్టుకోవటం, వెళ్ళటం అంటే చాలా ఒక శ్రమ పని. కానీ ఆ దేవుడు చేసే కార్యక్రమాల్లో మనకు తెలియకుండానే అది చాలా ఈజీ అయిపోతుంది. దేనికైనా కూడా అదే రకంగా తను బాగుండాలని, తనతో ఉండేటటువంటి భక్తులు బాగుండాలని, అదే రకంగా ఇక్కడ భోజనం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి ప్రసాదం తిన్న వాళ్ళు కుటుంబాలన్నీ కూడా బాగుండాలని ఇప్పుడు సురేష్ చేయటం నిజంగా అభినందనీయం. ఇటువంటి కార్యక్రమాలు అతను ఇంకా చేయాలని, అతను ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేసేదానికి ఆ భగవంతుడు ఆర్థికంగా చేయూత ఇవ్వాలని, అందరూ బాగుండాలని, వీళ్ళందరూ ఆశీస్సులతో మా నెల్లూరు ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీలో 48వ డివిజన్లో సీనియర్ మోస్ట్ తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుంటూ పార్టీ కార్యక్రమాలతో పాటు భగవంతుడి యొక్క కార్యక్రమాల్లో కూడా నిమగ్నమైన సురేష్ 48 డివిజన్లో బూత్ కన్వీనర్గా, అంతకుముందు ప్రధాన కార్యదర్శిగా పార్టీ మన్నలు పొందుతూ పార్టీ కార్యక్రమాలతో పాటు ఈ దైవ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం దాదాపు గురుస్వామి అయినప్పటి నుంచి కూడా 18 సంవత్సరాలు ఇక్కడ విబిఎస్ ఎదురుగా ఈ గుడిలో అన్నదాన కార్యక్రమం వచ్చే భక్తులు ఎవరైతే బస్సు వేసుకొని వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇరుముడి కట్టిన రోజు తను స్వయం డబ్బులతో ఇక్కడ అందరికీ అన్నం పెట్టి వాళ్ళందరినీ కూడా ఆ యాత్ర బస్సులు కూడా తనే వేస్తూ ఆ యాత్రికులందరినీ కూడా తీసుకెళ్లి ఆ భగవంతుడి సన్నిధుల్లో పూజలు చేయించుకుని మళ్ళీ తిరిగి ప్రయాణమయ్యి వాళ్ళందరూ కూడా ఇంటికి క్షేమంగా వచ్చేదాకా తన బాధ్యత పరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వినయంగా చేసుకుంటూ వస్తున్నాడు. ఇదే కాకుండా తను కూడా 34 సంవత్సరం చాలా చిన్న విషయం కాదు. అయ్యప్ప కొండకి వెళ్ళడం అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో నియమాలతో కూడిన స్వామి ఆయన. ఆయన దగ్గరికి దాదాపు 34 సంవత్సరాలు ఆ కొండ మీదకి వెళ్ళి వస్తున్నారంటే నిజంగా ఆ అయ్యప్ప ఆశీస్సులు, ఆ అయ్యప్ప ఈ కుటుంబానికి, ఇక్కడికి వస్తున్న భక్తులకి, మాకు కూడా ఒక చిన్న అవకాశాన్ని ప్రతి సంవత్సరం కల్పిస్తూ ఇక్కడికి అన్నదాన కార్యక్రమం చేసినప్పుడల్లా నన్ను ఆహ్వానిస్తూ ఇక్కడికి వచ్చి ఆ చిన్నపాటి పుణ్యాన్ని కూడా నాకు కూడా అవకాశాన్ని కల్పిస్తున్న సురేష్కి ధన్యవాదాలు తెలుపుతూ వారి యొక్క కుటుంబం సుఖ సంతోషాలతో ఆరోగ్యపరంగా అష్ట ఐశ్వర్యాలతో వారు చల్లగా ఆ అయ్యప్ప ఒక నీడలో అదేవిధంగా ఆయన బాగుండాలని పార్టీలో కూడా ఇంకా ఇలాంటి వాళ్ళని గుర్తించి ఉన్నత పదవులు ఇచ్చి వారిని కూడా ఆ తెలుగుదేశం పార్టీ తరఫున ఆదరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.